రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఏరియా ఆసుపత్రికి విచ్చేసిన కేంద్ర మంత్రి Bandi Sanjay National Mineral Development Corporation సహకారంతో సిఎస్ఆర్ నిధులతో కొనుగోలు చేసిన 1.5 కోట్ల విలువైన వైద్య పరికరాలను ఆసుపత్రికి అందజేశారు. జిల్లా కలెక్టర్ గరీమా అగర్వాల్తో పాటు వైద్యశాఖ అధికారులతో కలిసి ఆ పరికరాలను కేంద్ర మంత్రి బండి సంజయ్ పరిశీలించారు. ఆసుపత్రి అంతా కలిదిరిగి రోగులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ అధికారులతో కొద్దిసేపు సమావేశమై ఆసుపత్రి అభివృద్ధి, పేదలకు మెరుగైన సేవలు అందించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ విషయంలో సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తానని బండి సంజయ్ భరోసా ఇచ్చారు.
అందరికీ నమస్తే. ఈరోజు మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ గారు మాకు మేము అడిగిన వెంటనే మాకు ఆసుపత్రికి అవసరమైన ఎక్విప్మెంట్ దాదాపు 2 కోట్ల విలువ చేసే ఎక్విప్మెంట్ మాకు డొనేట్ చేయడం జరిగినది. సో సార్కు మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వేములవాడ ప్రజల తరఫున, సిరిసిల్ల జిల్లా ప్రజల తరఫున. మాకు ఇచ్చిన ఎక్విప్మెంట్లలో దాదాపు మొత్తం 45 ఐటమ్స్ ఇచ్చారు. 45లో దాదాపు ఈసీజీ మిషన్లు 2, మల్టీ పారా మానిటర్స్ 5, ఆటోక్లేవ్ 1, డయాలసిస్ మిషన్ 1, OT light 1, anaesthesia work స్టేషన్లు 2, ప్లేట్లాట్ మానిటర్లు 2, ఈఎన్టీ సర్జికల్ మైక్రోస్కోప్ చాలా విలువైనది ఇది 1, అలాగే మార్చరీ క్యాబినెట్లు ఒక 4 బాడీలను మనం ప్రిజర్వ్ చేయడానికి పోస్ట్ మార్టం రూమ్లో ఒకటి కూడా కేటాయించడం జరిగింది. అలాగే ఎమర్జెన్సీ రికవరీ ట్రాలీస్ ఇప్పటిదాకా ఆసుపత్రిలో లేవు, అవి ఒక 2 ఇచ్చారు. అలాగే చైర్స్, పేషెంట్లు వచ్చినప్పుడు కూర్చునే దానికి చైర్స్ లేకపోతే అడిగిన వెంటనే దాదాపు 60 చైర్లు మాకు డొనేట్ చేశారు. అలాగే ఈఎన్టీ హెడ్ ల్యాంప్ 1, సిరంజ్ పంపులు ఒక 3, అలాగే ఇంకో సక్షన్ ఆపరేటర్స్లు ఒక 2 డొనేట్ చేయడం జరిగింది. ఇది.